అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయి మేషరాశి వారికి ఇరవై రెండు తారీఖున ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి. మేషరాశి వారికి మే ఇరవై రెండు అనగా గురువారం నాడు మీ జీవితంలో ఈ రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరు ఈ రోజున వీరికి అనుకూలంగా ఉండడానికి ప్రసాదమైన మనసును ఏర్పరచుకోవడానికి ఏ దేవత ఆరాధన చేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా మేషరాశి వారి గురించి, మేషరాశి వారికి మే ఇరవై రెండు తారీఖులలో వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో ఎటువంటి చోటు చేసుకోబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. ఈ రోజున వీరికి బ్రహ్మాండమైనటువంటి రాజయోగం కనిపిస్తుంది. అయితే కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. మరి ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, మీరు ఆ వ్యక్తులతో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తప్పకుండా తెలుసుకుందామండి. మీ జీవితంలో ఇప్పటి వరకు బాగోలేదు, ఇప్పటి వరకు మా సమస్యలు కష్టాలు ఏవి కూడా మా నుండి దూరం కావడం లేదు అని చెప్పి చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నారు. ఈ రాశి వారైతే మీకు కూడా అర్థం కానటువంటి పరిస్థితులు, అర్థం కానటువంటి ఎన్నో సిచ్యువేషన్స్ గతంలో మిమ్మల్ని చాలా వరకు కూడా బాధ పెట్టున్నాయి. అయితే ఇవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా ఏ సమస్యకు ఏ సమస్యకు తగినటువంటి తప్పకుండా మంచి ఒక పరిష్కార మార్గాన్ని మీరు వెతుక్కుంటూ మీ ఆలోచన శక్తిని ఇంకాస్త ఎక్కువగా పదును పెట్టి ఊహించినటువంటి కష్టాలను సైతము బయటపడేలాగా మీ ఆలోచన శక్తి మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతాయి. అసలు ఈ రాశి వారిపై ఉన్నటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని చూసినట్లయితే మిగిలిన రాశి వారు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, నిజంగా వీరు ఎంత మంచి మనసు వాళ్ళు, అందుకే భగవంతుడి యొక్క అనుగ్రహము వీరికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందేమో అన్నట్టుగా వీరి ప్రవర్తన అలాగే వీరి మనస్తత్వం ఉంటుందండి. ఎందుకంటే ఈ రాశి వారి యొక్క అదృష్టం ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహము వీరిపై ఎప్పుడు పుష్కలంగా ఉంటుంది. వీరు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. వీరి యొక్క మంచితనం వల్ల వీరికి సమస్య సంఖ్య పూర్తిగా తగ్గుతుందని చెప్పుకోవాలి. ఇంకా జనం కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎవరికైనా కానీ చెడు బుద్ధి ఉన్నవారి కంటే ఎదుటి వారికి కీడు కోరుకున్న వారికి తప్పకుండా భగవంతుడు ఏదో విధంగా శిక్ష వేస్తాడని. కాబట్టి మీరు ఎప్పుడు కూడా కలలో కూడా ఎవరు చెడును కోరుకోరు. అలాగా మీకున్నటువంటి మంచి మనస్తత్వం వల్ల భగవంతుడు హృదయంతో మీరు చోటు సంపాదించుకున్న వారు చెప్పుకోవాలి. ఇలాంటి వారికి భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉండి సహాయాన్ని అందిస్తుంటారని చెప్పుకోవాలి. ఇక వీరిలో ఈ ఈర్ష్య అసూయ ద్వేషాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారికి అంటే మూసుకుపోతున్నటువంటి ధన ద్వారాలు లాంటివి ఈ రోజున మీకు చాలా చక్కగా తెలుసుకోబోతున్నాయి. అంటే వీరు చేస్తున్న కానీ మాట సహాయంతో కానీ ఎవరికో ఒకరికి మీరు ద్వారా ఎదుటి వ్యక్తుల సహాయం అయితే చేస్తుంటారు.
అయితే మీ జీవితంలో చాలా వరకు మీరు దాన ధర్మాలు చేస్తున్నారు. అలాగే చాలామందికి అవసరమైనటువంటి సహాయాన్ని కూడా అందించారు. కానీ ఏంటంటే మీకు మీరు సహాయం కోరినటువంటి సమయంలో కానీ, మీ చేతిలో ధనం లేనటువంటి సమయంలో కానీ కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని చాలా వరకు దూరం పెట్టారండి. దూరం పెట్టే ఒక విషయం అయితే మిమ్మల్ని ఎన్నో రకాలుగా అవమానాలు పాలు చేశారు. అలాగే చాలా రకాలుగా మిమ్మల్ని తక్కువ స్థాయిలో చేసి మాట్లాడడం కానీ ఇలాగ జరిగాయి అన్నమాట. కాబట్టి ఈ వ్యక్తులతో మీరు చాలా వరకు కూడా తప్పకుండా జాగ్రత్త వహించవలసి ఉంది. ఎందుకంటే రాబోతున్నటువంటి వైభోగాన్ని చూసి, బ్రహ్మాండమైనటువంటి రాజయోగాన్ని చూసి మరలా ఏ వ్యక్తులైతే దూరం పెట్టారో ఆ వ్యక్తులు మరలా మిమ్మల్ని వారి జీవితంలోకి ఆహ్వానం పలకబోతున్నారు. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే వారిని ఏమి అంటే కుళ్ళు కుతంత్రాలతో తిరిగి వారికి వాళ్ళలాగా సమాధానం ఇవ్వడం కానీ, లేదంటే కొంచెం దేశంతో తలతో తల పొగరుతో గర్వంతో మాట్లాడడం కానీ ఏమి చేయకండి. ఎందుకంటే కాలం అనేది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా శిక్ష అనుభవిస్తుంది. అయితే మిమ్మల్ని ఎవరైతే హేళన చేస్తారో, మిమ్మల్ని ఎవరైతే కించపరిచేలాగా మాట్లాడి సమాజంలో మీకు అలాగే అంటే మీకు ధనం లేదనో, లే ఉందనో, కీర్తి లేదనో, లేదంటే వారి దగ్గర మీ సహాయాన్ని వచ్చారనో మిమ్మల్ని కొంచెం తక్కువ చేసి మాట్లాడే సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ మనసులో ఉన్న ఒక ముద్రకు గురయ్యి ఒక ముద్రకు వేసేలాగా గురయ్యాయి. ఇవన్నీ కూడా మీరు మనసు కంటే ఎవరు పెట్టి అంటే ఏదైనా ఒక మాట అన్నా కానీ, లేదంటే మీకు ఏదైనా అన్నా కానీ, మనల్ని అవమానించినా కానీ కొన్ని సందర్భాల్లో కొంచెం మనకి టేక్ it easy అనుకుంటుంటాం. కొన్ని కొన్ని మాటలు ఏంటంటే మన మనసుకు తగులుతాయి. అలా తాకినప్పుడు మనం దాన్ని ఒక పట్టుదలగా మలుసుకొని మనం చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం ఎక్కువగా మనం చేయడం కానీ, మన పని మనం ఇంకొంచెం ఎక్కువగా శ్రద్ధగా చేయడం కానీ చేస్తే ధర్మ పని అంటే ఆ పనిని ఖచ్చితంగా భగవంతుడు సక్సెస్ అయ్యే విధంగా చేస్తాడు. అదేవిధంగా ఇప్పుడు మీరు రాబోతున్నటువంటి రేపటి రోజులో ఈ రాశి వారికి బ్రహ్మాండమైన రాజయోగం కనిపిస్తుంది. మీరు ఎంతో పెద్ద కోటీశ్వర్లు అవుతారని కాదండి, మీ అవసరానికి సరిపడా ఒక కాకుండా ఎదుటి వ్యక్తుల అవసరాలు కూడా మీరు మిత్రులకు సహాయం చేసే ధనం అయితే మీ చేతికి వస్తుందని చెప్పుకోవాలి. అంటే మీరు చేసేటువంటి ఉద్యోగ వ్యాపారం ఇలా ఎలా మొదలైంది కానీ చాలా చక్కగా మంచి లాభాల దిశగా మీరు పరుగులు పెడతారని చెప్పుకోవాలి. వృత్తిపరంగా మీకు చాలా మంచి లాభాలను అయితే ఈ రోజున మీకు కనిపిస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ రాశి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. మీరేంటంటే మీ చేతితో దానాలు చేయడం కానీ, అలాగే ఎదుటి వ్యక్తులకు ఆ దానం చేసేటువంటి విషయాన్ని మరలా బయటకు చెప్పుకోకుండా ఉండడంలో ఇలాంటివి చేస్తున్నప్పటికీ మీ మంచి హృదయాన్ని భగవంతుడు అర్థం చేసుకున్నాడు అనేది చెప్పుకోవాలి. కాబట్టి మీరు కూడా భగవంతుడు అను అంతే విధమైనటువంటి మంచి అదృష్టాన్ని అయితే మీపై కురిపిస్తాడు అని చెప్పుకోవాలి. చాలా రోజుల నుండి మీకు ఉన్నటువంటి కుటుంబ సమస్యలు కానీ, లేదంటే మీరు దేని గురించి అయితే కుంగిపోతున్నారో, దేని గురించి అయితే ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్న సమస్యలు సైతం మీ నుండి తొలగిపోయి మీకు ఒక మంచి సమాధానం అయితే భగవంతుడు ఈ రోజున ఏదో విధానంగా ఎవరో ఒకరి ద్వారా మాట సహాయం, లేదంటే వారి ద్వారా ఇంకేదైనా మీరు చేసే పనులు మీకు ఒక మంచి అంటే సమస్యలు తగినటువంటి పరిష్కార మార్గాలు తెలియపరచడము, ఇలా ఏదో విధానంగా కొంతమంది వ్యక్తులతో మీకు మంచి జరిగితే కొంతమంది వ్యక్తులతో మాత్రం మీకు కొంచెం కీడు జరిగేటువంటి సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడము, కొంతమంది వ్యక్తులతో కలుపుగోలుగా ఉండడము ఈ రోజున మీరు కొంచెం సవాలుగా తీసుకోవాల్సిన చెప్పుకోవాలి. అంటే ఏంటంటే ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేది, ఎవరు మీ మంచి కోరుకునేవారు, ఎవరు రేపటి కోరుకునేవారు అనేది మీరు కొంచెం తెలుసుకోవాల్సిన విషయమే. కా మామూలుగా అయితే ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలవారు. అలాగే వీరు ఏ పని చేయదలుచుకున్నా కూడా ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వం కూడా కలవారని చెప్పుకోవచ్చు. కానీ వీరికి చెడు జరిగే వాళ్ళు చాలా వాళ్ళు ఉన్నారు. కాబట్టి మామూలుగా అయితే ఈ రాశి వారు చాలా వీళ్ళకి తెలివి గలవారని చెప్పుకోవాలి. మంచి అంటే వీరికి అన్ని రాశుల కల్లా కూడా మంచి తెలివి నైపుణ్యము, మంచి ఆలోచన విధానము ఎక్కువ కలిగి ఉంటారు ఈ రాశివారు. కాబట్టి మీ ఆలోచన విధానాలకు కొంచెం పదును పెట్టి ఈ రోజున మీరు చుట్టూ ఉన్న వారిలోనే ఇరుగు పొరుగు కావచ్చు, లేదంటే మీ స్నేహితులు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు, బంధు మార్గంలో ఎవరైనా కానీ మీ మంచి కోరుకునేవారు, చెడు కోరుకునేవారు ఎవరైనా క్షుణ్ణంగా తెలుసుకొని ఆలోచించి వాళ్ళు కొంచెం మీ నుంచి కో కొంచెం దూరంగా పెట్టి మీరు కూడా వారి నుంచి చేత తీయడం, మీ కీడు కోరుకుంటున్నారో దూరం పెట్టడం ఇలాంటివి కొంచెం మీరు తప్పకుండా చేసి తీరాలి. ఎందుకంటే మీ జీవితానికి సంబంధించిన చాలా విషయాలు కొంతమంది వ్యక్తులతో మీరు వెల్లడి చేయడం వల్ల లేనిపోని తలనొప్పులను మీరు తెచ్చుకునే వారు అవుతారు. కాబట్టి అలాంటి మనుషులు తప్పకుండా దూరం పెట్టాల్సిన సందర్భం ఎప్పుడు ఏర్పడింది. అయితే మీ ఇంకోటి మాత్రం గుర్తుపెట్టుకోండి, జీవితంలో మీరు అనుభవాలు అలాగే కొంతమంది మనుషులు ఏర్పడిన పాఠాల వల్ల మీరు కొంచెం మనుషులను చూసి ఫేస్ రీడింగ్ చేయగల శక్తి కూడా మీకు బాగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి, తక్కువగా మాట్లాడండి, ఎక్కువ కూడా మాట్లాడకండి. అతిగా మాట్లాడడం వల్ల అనార్థాలకు దారితీస్తుంది. కాబట్టి అలా ఎక్కువగా మాట్లాడి లేనిపోని సమస్యలు కూడా మీరు చిక్కుకోకండి. అలాగే వాళ్ళను వీళ్ళను ప్రతి విషయాలు కూడా అంటే మీకు సంబంధించిన పర్సనల్ విషయాలన్నీ కూడా ఎవరికి కూడా చెప్పుకోవడం మానేయండి. ఇక అలాగే మీరు బయట వాళ్ళకు అంటే మనం ఏంటంటే ప్రతిదీ కూడా చెప్పుకుంటే ఎప్పుడు ఏ చెడు వస్తుందో, వాళ్ళ వల్ల ఎటువంటి నష్టం వస్తుందనే అవకాశం అనేది మనకు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కష్టాలకు, నష్టాలకు, ఇబ్బందులకు, బాధలన్నింటినీ కూడా ఒకరికి చెప్పుకోండి. ఆ ఒక్కరు ఎవరంటే భగవంతుడు. భగవంతుడు చెప్పుకోండి, అంతేకాని మనుషులు ఎవ్వరికి కూడా చెప్పుకోకండి. అంటే వాళ్ళు మనుషులే, మన మనుషులమే. కాకపోతే ఏ మనిషి కూడా మన బాధను తీర్చలేరు, అలాగే ఏ కష్ట నష్టాలు పట్టించుకోరు. ఇంకా మనం ఏదైనా బాధలో ఉన్నామంటే పైకి నవ్వుతూ ఉంటారు కానీ, పైకి బాధపడుతూ నటిస్తుంటారు కానీ లోపలంతా కూడా కుళ్ళు కుతంత్రాలు, ఈర్ష్య ద్వేషాలతో నవ్వుకుంటూ ఉంటారు. చేతనైతే సహాయం అయితే చేయాలని చెప్పి ఎవరైతే అనిపించదు. కానీ అవునా అయ్యో పాపం అని చెప్పి మన ముందు అంటారు కానీ మన వెనక మాత్రం ఇలాగే జరగాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి మనుషులతో మీరు ఎందుకు చెప్పుకోవాలి చెప్పండి. స్వార్థంతో కూడినటువంటి వాళ్ళ హృదయాలకు మీకున్నటువంటి కష్ట నష్టాలు చెప్పి ఇంకాస్త వారి దగ్గర మీరు ఎందుకు తక్కువ వాళ్ళు చెప్పండి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని గతంలో మీకు ఎదురైనటువంటి ఇబ్బందులు, గతంలో మీకు మీరు నేర్చుకున్నటువంటి మనుషుల దగ్గర నుండి గుణపాఠములు ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని అలాంటి వ్యక్తులతో కొంచెం మీరు సెల్ఫిష్గానే ఉండడం అయితే తప్పులేదు. కాబట్టి మీ కీడు కోరుకునే వారితో మీరు అలా ఉండడం, అలా ప్రవర్తించడం అనేది మంచిదే. కాబట్టి ఎవరికైనా కానీ అవసరం ఉంటే సహాయం చేయండి, లేదంటే ఏదైనా మాట సహాయం ఉంటే మాట సహాయం చేయండి. అంతకు మించి మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మాత్రం ఎవరికి కూడా చెప్పకండి. ఇక అలాగే మీ కోపం వల్ల మీ ఇంట్లో వాళ్ళే కొంచెం మీకు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చేటువంటి కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి ఏంటంటే మీకు కొంతకాలంగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు అనేటివి ఏంటంటే అవి కూడా ఏంటంటే మీకు ఎక్కువగా మీ లేనిపోని ఆలోచనలు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ అలా జరుగుతుందో అలా జరగదో ఏమైనా ఒక పని గురించి అనుకున్నప్పుడు దాని గురించి ఆలోచించడం, డబ్బుకు సంబంధించిన సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించడం చేయడం వల్ల మీకు లేనిపోని తలనొప్పులు ఎక్కువగా అయ్యి ఒత్తిడికి గురయ్యే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే గురవుతూ వస్తారు. కాబట్టి మీకు రేపటి రోజున డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే మాత్రం కూడా కనిపించడం లేదండి. కాబట్టి అన్ని విధాలుగా కూడా అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంది. ఉద్యోగం చేసేవారికి కానీ వృత్తి అంటే ఏంటి వృత్తి చేసేవారికైనా వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. అలాగే అనుకూలంగా రేపటి రోజున మీకు మీ అనుకున్నటువంటి రోజుగా గుర్తుండిపోతాయి. అలాగే మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఓం నమః శివాయ అనేటువంటి ఈ ఈ పంచాక్షరి మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఏ పని చేస్తున్నా ఎల్లవేళలా జపించుకుంటూ ఉండండి. అన్నిటికంటే కూడా మహాభాగ్యంగా మీకు ప్రతి ఒక్క సమస్యలో కూడా శివయ్య తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తారు. అలాగే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మనం చెప్పుకుంటాం కదా. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే మనకి ఏదైనా మనం కూడా చేతుల్లో మనం అనుకున్న పని చేతికొస్తుంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుని చిన్నప్పటి అనారోగ్య సమస్యలే కానీ అన్నీ తేలిగ్గా తీసే పడేయకండి. ఆ సమస్య వెళ్ళినటువంటి దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి మీకున్నటువంటి అనారోగ్య సమస్యలతో వైద్యులకు ఇట్లా సంప్రదించి ఆ సమస్యను దూరం చేసుకోండి. అలాగే మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా పొందండి. యోగా అలాగే ఆత్మ ఆధ్యాత్మికమైన అంశాలు కూడా ఏవైతే ఉంటాయో ఆధ్యాత్మిక పరంగా ఉన్నటువంటి ఏవైనా కానీ ఇంట్లో చక్కగా దీపం పెట్టుకొని ప్రశాంతంగా భగవంతుని నమస్కారం చేసుకోవడం, దేవాలయ దర్శనాలు చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా మానసిక ఆరోగ్యాన్ని రెట్టింపు చేసే విధానంగా పనికొస్తాయి. కాబట్టి ప్రతినిత్యం కూడా దైవనామస్మరణ చేసుకోవడం, ఇంట్లో దీపారాధన చేసుకోవడం, మీ మనసులో ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా లాంటివి చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల మీరు ఇంకా మానసికంగా ధైర్యంగాను బలంగాను ఉంటారు. ఈ విధంగా అయితే రేపటి రోజున మేషరాశి వారికి చాలా బాగా ఉందండి. రాజయోగంగాను బ్రహ్మాండమైనటువంటి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఇక్కడ కూడా ఏ ఇబ్బందులు లేవండి. ప్రయాణాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంటాయి. మీ కుటుంబ పరంగా కూడా చాలా చక్కగా టైం స్పెండ్ చేస్తారు. అలా వారిసేపు గడిచినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళతో వెల్లడి చేసుకుంటారు.
మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా వాళ్ళతో చెప్పుకోండి. వాళ్ళ ఏదైనా సమస్య ఉన్నా కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. మరి తెచ్చిన మేషరాశి జాతకాలు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది మొత్తం మీద. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు జాగ్రత్తగా ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. శివారాధన చేసుకోండి. ఏ కష్టం వచ్చినా సరే శివారాధన చేసుకుని శివుడికి చెప్పుకోండి మీ కష్టాలని. కంపల్సరీ నష్టాలు ఏవైనా సరే చెప్పుకోండి శివుడికి. ఇంతవరకు చూస్తుంది.